వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము పన్నెండవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. యెహోవా విమోచించిన వారు సంగీ సంగీ సంగీతనాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి నువ్వెందుకు భయపడదువు అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ మాటలు రాయించి ఇశ్రాయేలు ప్రజలను ఆదరిస్తూ ఉన్నాడు. నిజమే, ఎంత అద్భుతమైన దేవుడో మనకు కనబడుతుంది. అంటే విమోచించిన వారు సంగీత నాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. అంటే దేవుడు విమోచించిన ప్రజల కోసం రాస్తూ మాట్లాడుతున్నాడు. తను ఏర్పరచుకున్న ప్రజలు విమోచించబడి సంగీత నాదంతో ఆయన సన్నిధికి తిరిగి వస్తారని చెప్తున్నాడు. మొదటిది, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. అంటే ఎప్పుడైతే తిరిగి వస్తారో నిత్యము సంతోషం తల మీద ఉండును అని చెప్తున్నారు. రెండోది. మూడోది, వారు సంతోష ఆనందము గలవారవుదురు. అంటే ఎప్పుడు సంతోషం ఆనందము గలవారు అవుతారు అని మూడోది చెప్తున్నాడు. నాలుగోది, దుఃఖమును నిట్టూర్పు తొలగిపోను అంటున్నాడు. దుఃఖము నిట్టూర్పు ఉండదు, అదేమవుతుందంటే తొలగిపోతుంది. కాబట్టి అంత గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. ఆయన్నే నిజమైన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువును కలిగిన మనము ధన్యులము. మనం నిత్యము సంతోషం ఇవ్వడానికి, మన దుఃఖము నిట్టూర్పు తొలగిపోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ఈ భూమి మీదకి వచ్చిన ఆయన ఏం చేశాడంటే, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను అంటున్నాడు. ఏ మనుషులైతే నిన్ను దుఃఖ పెడుతున్నారో, ఏ మనుషులైతే నిన్ను బాధ పెడుతున్నారో, గాయపరుస్తున్నారో, అవమానపరుస్తున్నారో వారికి నువ్వు ఎందుకు భయపడతావు అంటున్నాడు. చనిపోవు నరునికి చనిపోవు నరునికి ఎందుకు భయపడదు అంటున్నాడు. అంటే తృణమాత్రుడగు నరునికి, చనిపో నరునికి, అంటే ఇంతసేపు ఉండి అంతసేపు ఉండి చనిపోయే మనిషికి ఎందుకు భయపడతావయ్యా అని చెప్పి ఈ మాట రాస్తా ఉన్నాడు. నిజమే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పుట్టాడంటే మన పాపాలు క్షమించడము, మన దరిద్రతను తొలగించడమే కాకుండా నీవు దుఃఖాన్ని నీ నుంచి తొలగించే దేవుడు నీకు సంతోషం ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి సంతోషంలో పాలు పొందాలంటే నీవు ఒకసారి ఆలోచించు. దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. దేవుని వైపు చూడడం నేర్చుకో. కంపల్సరీ ఆయన నిన్ను అన్ని విషయాల్లో సంతోషపెడతాడు, నీ దుఃఖాన్ని తొలగిస్తాడు. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెమట రక్తబిందులుగా మారింది. ఆయన వేదన పడ్డాడు, దుఃఖపడ్డాడు. ఎందుకో తెలుసా? నీ కొరకు, నా కొరకే. మనం నశించిపోకూడదు, మనం నరకానికి వెళ్ళకూడదు. ఈ లోకములో సంతోషంగా ఆనందంగా ఉంటూ పరలోకంలో నిత్యము సంతోషించే భాగ్యాన్ని ఆయన మనకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మరి ఆ సంతోషంలో పాలు పొందాలంటే ఈ వాక్యాన్ని నీవు అనుసరించాలి. అనుసరించినప్పుడు దుఃఖము నిట్టూర్పు తొలగిపోతుంది. ఎందుకో తెలుసా? ఆయనే చెప్పాడు, నేనే నేను నేనే మిమ్మును ఓదార్చువాడను అని చెప్తున్నాడు. అవన్నీ ఇవన్నీ మనము పాటిస్తున్నప్పుడు మనలో సంతోషం నిత్యం చూడగలుగుతాం. తాత్కాలికమైన సంతోషం దేవుడు ఇవ్వట్లేదు, కానీ నిత్యము నీవు నేను సంతోషించి ఆనందించాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి ఈ మాటల ద్వారా మనము ఆదరించబడదాం. ఈ మాటల ద్వారా మనము ఓదార్చబడతాం. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షంగా ఉన్నాడు, మనకు విరోధైన వాడు లేడు. ఎందుకంటే ఆయన మన పక్షంగా ఉంటే మనను మనకు విరోధంగా ఎవరు ఉండరు. ఎందుకంటే తెలుసు అన్నమాట, ఆయన ఉన్నాడు అంటే నిన్ను నన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకురావడానికి ఆయన కృప, ఆయన దయ, ఆయన కనికరము నీతో నాతో ఉన్నది. కాబట్టి ఇంత గొప్ప దేవుని కలిగిన మనం మనలో మనం ఒకసారి పరీక్షించుకుందాం, ఆలోచించుకుందాం. ఇన్ని వాగ్దానాలతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సంగీత నాదంతో తిరిగి వస్తారంటున్నాడు. నిత్య సంతోషం వారి తల మీద ఉండును అంటున్నాడు. వారు సంతోష ఆనందం గలవారగుదురు అంటున్నాడు. వారి దుఃఖం నిట్టూరు తొలగిపోతుంది అంటున్నారు. ఎందుకు తొలగిపోతుంటే నేను నేనే మిమ్మును ఓదార్చువాడనని ఆయన మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఇంత గొప్ప దేవుని కలిగిన మనం ధన్యులము, ధన్యురాళ్ళము. ఇలాంటి ధన్యత చాలామందికి లేదు. ఆయన ఇచ్చాడు కాబట్టి దాన్ని మనం పొందుకుందాం. ఆయన మీద ఆధారపడదాం, ఆయన వైపు చూద్దాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. ఎన్నో వాగ్దానాలు తండ్రి మీరు మాకు ఇచ్చారు. ఆదరించే మాటలు, ధైర్యపరిచే మాటలు, దుఃఖాన్ని తొలగించే మాటలు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు తండ్రి దుష్టతకు పోకుండా సహాయం చేయండి. మేము వాటి విని గ్రహించే మనసు దయచేయండి, ధ్యానించే మనసు దయచేయండి. వాటిని మా హృదయంలో భద్రపరుచుకునే మనసును మీరు అనుగ్రహించవలసిందిగా మిమ్మల్ని అడుగుచున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. మా పక్షంగా ఉన్నందుకు వందనాలు. మా కొరకు మీరు మానవుడిగా పుట్టి మీరు చేసిన కార్యాలు బట్టి మీకు వందనాలు. మీరు చూపిన కృపకై వందనాలు నాయనా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధి తోడ్పాటు ఉంచవలసిందిగా అడుగుచున్నాం. మాతో మాట్లాడుతూ వచ్చిన మీ లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మాటలు తండ్రి మా హృదయంలో భద్రపరచండి. అవి మాకు ఉపయోగపడడానికి సహాయం చేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.